ఏమన్నా ఫోన్ కొడనా ఫోన్ తే.
వెంకటేశనా బాగా వెనక్కి సైడ్ రా.
వాళ్ళు రాలేదు వాళ్ళు.
చేస్తాను.
అదే ఇప్పుడు
సై పట్టుకో. వెనకరా, నువ్వు వెనకరా.
ಹಾಗೆ ಒಬ್ಬೊಬ್ರಿಗೆ ಹಾಕು.
ఓకే, ఓకేనా?
ఏం చెప్తున్నారు?
రైట్. ఓకే. రైట్.
మీరు ఇప్పుడు మరి పెండింగ్ ఉన్నప్పుడు మాకెందుకు చెప్తున్నారంటే, మీ పాతది బూతుది ఇవన్నీ ఎక్సెల్ పెట్టండి, అవుట్ లాగిన్ జరుగుతూ ఉంటుంది, మీరు చేస్తూ ఉండండి అని చెప్తున్నారు. అదంతా సెట్ చేసి అదంతా ఫోన్ నంబర్లో అవన్నీ మరి పంపించాల కదా అంటే అది ఏడో అది పోయింది మరి పంపమన్నారు. నేను ఒకడు నేనేదో రోజు ఏడో వస్తా అటెండ్ అవుతా.
సార్ చెప్పింది ఏమి, ప్రతి లోకేష్ బాబు చెప్పింది కూడా మినిమం ముప్పై మ్యాక్సిమం యాభై అన్నీ సైమల్టేనియస్ జరగాల. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే నూట ఇరవై గ్రామాలు ఉంటే నూట ఇరవై గ్రామాలు తిరిగేది అయ్యలేదు, అవన్నీ చెప్తున్నారు కదా మొన్న. ఇప్పుడు మనం లాగిన్ అందరికి ఇప్పిస్తే అందరికీ చెప్పేస్తాం, ఎవరు ఊర్లో వాళ్ళు కరపత్రాలు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. లీడర్లు అనుకూలం కొద్దీ ఒక రోజు పోతారు, అవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళు చెప్పినన్ని
అదే సాయంత్రం లోపల పెద్దగా అందరితో తీసుకొని బూత్ నంబర్లు ఇస్తాను మనము ఆయన ధర్మం సుబ్బారెడ్డికి.
ఇప్పుడు అది కాదు, ఆల్రెడీ పాత ఎక్సెల్ ఉన్నాయి కదా, దా అదే ప్రకారము మీరు పంపి.
అవును. ఏమ్మా పెన్షన్ ఎంత వస్తుంది? పిల్లలు లేరా? తల్లికి వందనం వస్తుందా? తల్లికి వందనం చిన్న పిల్లలకి.
పిల్లలు లేరు, పిల్లలు లేరు, అంతా పెద్ద పెండ్లయింది,
సిలిండర్ ఇస్తున్నారా? ఉచిత సిలిండర్ వచ్చిందా? రేషన్ కార్డు ఉందా? భీమ్ కార్డు భీమ్ వేస్తున్నారు కదా. సమస్య ఇంకా ఏమైనా కావాలా మీకు ప్రభుత్వం నుంచి సాయం ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏం కావాలా? ఇంటి పట్ట కానీ, ఇల్లు కానీ, బాత్రూమ్ కానీ. అదేమ్మా మీకు ఏమని చెప్తే దీంట్లో చెప్తాము, డైరెక్ట్ పోతుంది.
ఇప్పుడు నీకు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు ద్వారా పోతుంది. నీకేం కావాలో చెప్పు.
ఇంకేమైనా ఇంటికి సమస్యలు కానీ ఏం లేవు కదా.
అయినా
పెళ్ళిళ్ళు అయిపోయారు.
ఆ పాంప్లెట్ పట్టుకున్నాను ఎవరన్నా ఎవరు? అమ్మా కింద దింపమ్మ కొంచెం. చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా? వందకు వంద శాతం బాగుంది కదా. నెక్స్ట్ మీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది. మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారా? తల్లికి వందనం వస్తుందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఎనిమిది మంది పిల్లలు డబ్బులు వస్తున్నాయా?
ఏం మా దుడ్లు ఉండి లేని అన్నీ నీవే తీసుకునేవే.
నలుగురికి వస్తున్నాయా? నలుగురికి ఒక్కొక్కరు పదమూడు వేలు వస్తుంది కదా.
పెద్ద కుటుంబం.
తీసుకున్నారు కదా.
ఉచిత సిలిండర్లు వచ్చినాయా? గ్యాస్ సిలిండర్లు ఎన్ని కుటుంబాలు మీవి? ఆరు కుటుంబాలకు ఆరు సిలిండర్లు వచ్చినాయా? రెండో సిలిండరు డబ్బులు పడినాయి కదా, సిలిండర్ డబ్బులు కూడా. రేషన్ కార్డు ఉందా? బియ్యం ఇస్తున్నారా? తర్వాత ఇంకా మీకు ఏమన్నా అంటే పిల్లలకి ఏమన్నా ఫీజు రింబర్స్మెంట్ కానీ అట్లాంటిది ఏమన్నా అంటే కాలేజీ పోయే పిల్లలకి ఏమన్నా కాలేజీ పోయలేరు కదా. ఇంకా మీకు ఏమైనా సమస్య ఉందా? మయ్యన్న కాదు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు మీ దగ్గర ఇప్పుడు.
చంద్రబాబు నాయుడు గారికి పోతుంది అది.
చంద్రబాబు నాయుడు పోతుంది. మీకు ఏమన్నా మీకు ఏమన్నా ఇంటి పట్ట కావాలన్నా, లేకుంటే ఇల్లు కావాలన్నా, లేకుంటే ఇంకా మీకు ఏమైనా పెన్షన్ రాలేదన్నా, లేదంటే మీది ఏమైనా సమస్య ఉందా?
మీ అన్నకి చెప్తా.
మీ సమస్య అట్లాంటివి ఏమైనా సమస్య ఉంటే దీంట్లో రాయాలా. ఇంకంతేనా? ఈ ప్రభుత్వం గురించి బాగుంది కదా, ఏం చెప్తారు ఈ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మీరు చంద్రబాబు నాయుడుకి?
కన్ను పోయిందంటే సదరం సదరం క్యాంప్ పోలే పోలేదు.
సదరం క్యాంప్ పోయినారమ్మా? మరి ఇప్పుడు ఇవన్నీ మంచి చేసినందుకు చంద్రబాబు నాయుడు ఆశీర్వదిస్తారా మీరు? ఎప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ఉండాలని కోరుకుంటారా? రైట్, ఓకే. మీ ఆశీర్వాదం ఉండాలి చూడండి చంద్రబాబు నాయుడుకి. దానా శ్రీరామ, ఇటు చూడండి, అందరూ చూడండి ఒకసారి. ఆ కరపత్రం పట్టుకోండి చైర్మన్ గారు. ఊరికే వస్తుందా? ఎంత వస్తుంది? ఇంకా తల్లికి వందనం ఎవరికైనా వచ్చింది ఇంట్లో?
మీ ఇంట్లో నీ మనమలు కానీ ముగ్గురికి వచ్చింది
ఎంతమందికి వచ్చినాయి? తర్వాత ఉచిత సిలిండర్లు వచ్చినాయా? ఎన్ని ఎన్ని సిలిండర్లు ఇచ్చినారు?
మూడు గ్యాస్.
రేషన్ కార్డు ఉందా? బియ్యం వస్తున్నాయా? తర్వాత ఇంకేం ఏమైనా సమస్య ఉందా నీకు? అంటే పెన్షన్ రాకపోవడం కానీ, లేకుంటే సిలిండర్ రాకపోవడం కానీ అన్నీ వస్తున్నాయి కదా, ఏం సమస్య లేదు కదా? నీ ఫోన్ నెంబర్ చెప్పు.
అంటే ఇల్లు అడగల ఇంటి కాడ.
మరి అన్నీ వస్తున్నాయా లేదని రేపు చూడండి అందరూ.
పెద్దల అందరికీ నమస్కారం. పేరు పేరు చెప్పాలంటే నాకు తొందరగా రాదు. ఇది దిప్పు అదే సభకి నమస్కారము, పెద్దలకి నమస్కారము.
సభకు నమస్కారం అండి.
ఇది దిప్పున కళ్ళంటే కంచు కోట. ఆ కంచు కోట అనేది ఈరోజు కూటమిని కానీ ఈడ పెద్దలే కూడా కలిపింది. ఇడిపోయింది కూడా బాధడే బాధడే అనే కార్యక్రమానికి వచ్చినాడే ఇడిపోయినారు. ఎవరు దేవేంద్రప్పన్న, భాస్కర్ రెడ్డి అన్న అందరూ. ఈ రోజు కూడా మన సూపర్ పాలన మన గ్రామము అందరినీ నాయకుల్ని అందరినీ భాస్కర్ రెడ్డి అని కృష్ణమ్మక్కని అందరినీ అందరూ ఉన్న వాళ్ళ దేవేంద్రప్పన్న అందరూ ఉన్న మాకు ఒక కూటమికి వచ్చినప్పుడు మాకు సంతోషము, చాలా బలము బలం వచ్చినట్ల మా తెలుగుదేశం కంటే ఈ రోజునెళ్ళి ఇట్లా మాకు ఏడన్నా కానీ పూర్వకం అందరు కలిసిపోతే మా చిన్న చిన్న కార్యకర్తలు కూడా మాకు మంచిగా ఉంటుంది, బాగా మాకు సంతోషంగా ఉంటుంది. వాళ్ళు ఇడిపోతే కూడా అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు అంటే కూడా మాకు కనిపిస్తుంది కాబట్టి అందరూ ఇదవుతుంది. ఇది కలిసి కలిసిన దానికి మంచి పరిమాణము, మంచి శుభ దినము. ఈ రోజు అంటే మా ఊరు కంచుకోట అంటే వైసీపీ చేసింది ఒక్క రూపాయి పని కూడా చే చేయడం లేదు. మీ ఊర్లో ఆ రోజుల్లో నీళ్లు లేనప్పుడు కూడా నీళ్లు నీళ్లు తెచ్చింది టీడీపీ ప్రభుత్వమే. నేను సర్పంచ్ ఉన్నప్పుడే. మొన్న సీసీ రోడ్లు కూడా అన్ని ఊరూరు అంతా అన్ని ఓని ఓనికి కానీ వీధి వీధికి కానీ అంత గలీజ్ ఉంటే కూడా అంతా రోడ్డు వేసి నీట్గా చేసినాం. కొన్ని ప్రభుత్వ చంద్రబాబు నాయుడు చేసిన పథకాలకే ఊరు అభివృద్ధి అవుతాం. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డిలో కూడా నేను సర్పంచ్ అయినాను. ఒక్క రూపాయి రూపాయి అంటే పంచాయతీకి నిధులు లేనట్లు చేసినాడు. అని ఏం అభివృద్ధి చేయాలంటే కూడా నిధులు లేవు. అయోమయంలో మా పంచాయతీ జీతాలు కుసుమ కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా మాది అయిపోయింది. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు వెంటనే గెలిచినప్పుడు మన ఇప్పటికే ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు వేసిన నేనే.
ఈ దిబ్బన కళ్యాణ్ ఒకటే. మరి నీళ్లు లేదంటే, గ్రాంట్ లేదంటే, ఇప్పుడు ట్యాంక్ కూడా సొంతం పది లక్షలు పెట్టా, ఏ గ్రాంట్ లేదు, అదే నేను సొంతం పెట్టినాను దాన్ని సంపు కూడా. అట్లా దిబ్బన కళ్యాణ్ అనే ఒక కంచుకోట, యా ఊరికి నలభై పల్లెలను కంచుకోట. వైసీపీలో కూడా ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచ్ ఏది అన్న వద్దురా ఇడిచిపెట్టంటే కూడా మేము వెళ్ళలేదు. అట్లే ఆయన ఎంపీటీసీ అయిన రెడ్డిని గెలిపించుకున్నాం. దిబ్బనకల్లు అంటే అంత పేరైంది, ఇంతవరకు కూడా ఓడింది లేదు. మా గ్రామానికి వచ్చిన అంతగా మంచిది, అంత శుభదినం. అందరికీ నమస్కారం.
గారికి, అలాగే కురవ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, అలాగే ఫక్రుద్దీన్ గారికి, ఎల్ఎల్సి ప్రెసిడెంట్ రామస్వామి గారికి, రామచంద్ర గారికి, గోపాల్ రెడ్డి గారికి, శ్రీరాములు గారికి, సౌదీరావు గారికి, బుద్ధారెడ్డి గారికి, రామకృష్ణ గారికి, మహిళా రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు కృష్ణమ్మ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, మండల అధ్యక్షుడు బసవరాజు గారికి, అలాగే మాధవ్ గారికి, హనుమ మామ గారికి, నాతో పాటు వచ్చిన కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఊరి గ్రామ సర్పంచ్ లక్ష్మణ్ గారికి, అలాగే మన బలమన్న గారికి, ఈ ఊరి మిగతా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇందులో భాగంగా మనం ఈరోజు ఈ చంద్రబాబు గారు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది కాబట్టి మనం కూడా దీంట్లోన కొన్ని మనం కూడా జనాల్లోకి ధైర్యంగా పోగలము. ఎందుకంటే తల్లికి వందనం అనేది ప్రతి ఒక్క విద్యార్థికి వేసినారు. ఎంతమంది ఉంటే అంతమందికి. గతంలో ఇంట్లో ఒక కుటుంబానికి ఒకటే వేసేది, కానీ ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఒక తల్లిదండ్రులకి ఎంతమంది సభ్యులు ఉంటే, పిల్లలు ఉంటే కూడా అంతమందికి వేసినారు. దీన్ని మనం గొప్పగా చెప్పుకుంటూ పోవచ్చు. అలాగే మనం ఫస్ట్ చేసింది ఏదంటే పెన్షన్. పెన్షన్ అనేది ఎట్లుండేదంటే ఫస్ట్లో మూడు వేలు వేసిండ్రి, కానీ మనము ఎన్నికల్లో పోయేటప్పటికి మన మేనిఫెస్టోలో కూడా నాలుగు వేలు చేస్తామనే దాని మీద మనం ముందుకు పోయినాము. ఆ పోయేటప్పుడు ఏమైందంటే మనము గతంలో వాళ్ళు రెండు వేలు చెప్పింది, రెండు వేలు పంతొమ్మిదిలో రెండు వేలు చెప్పి మూడు వేలు వేస్తామనేది వాళ్ళు విడతల వారిగా వేసినారు. కానీ మన నాయకుడు ఆ విధంగా చేయలేదు, ఒకేసారి నాలుగు వేలు వేసినారు. ఈ ఘనత ఎవరికి రాదు, ఎందుకంటే గతంలో వాళ్ళు గొప్పలు చెప్పిండేవి ఏమైనా అనే దానికి నిదర్శనాలు ఇవి. కాబట్టి అదొకటే కాక ప్రతి కుటుంబానికి మూడు దీప పథకాలు కూడా వేసినారు. అలాగే అవే కాకుండా యువతకి ఇప్పుడు మొన్ననే డిఎస్సి ఎగ్జామ్స్ కూడా రాసినారు. అవి కూడా రాబోయే త్వరలోనే ఎగ్జామ్స్ కూడా రిజల్ట్స్ వస్తాయి. ఆ తర్వాత టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేస్తారు. ఇవే కాక ఎన్నో విధాలుగా సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పనులు అయితేనేమి, ఏవైతేనేమి అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నటువంటి మన రాష్ట్ర సీఎం చంద్రబాబు గారికి, అలాగే ఆయనతో పాటు వారి తనయులు నారా లోకేష్ గారికి మనం అందరూ ఎంతో రుణపడి ఉంటాము. ఎందుకంటే ఇటువంటివి చెప్పేవరకే కాదు, చేస్తున్నారు కాబట్టి మనం కూడా దీన్ని కూడా మనం జనాల్లోకి తీసుకుపోయి ఇంకా దీనికి మెరుగ్గా చేసేదానికి మనం అందరూ కృషి చేస్తే బాగుంటుందని మా ఆలోచన. అలాగే మనం కూడా మన దాంట్లో కార్యకర్తలు కొంతమంది దీని మీద ఉన్నారు. కానీ చంద్రబాబు ఓటేసి గెలిపించిన జనాలకి ఇన్ని పథకాలు చేసినప్పుడు మన పార్టీ కోసం పనిచేసిన మనకు కూడా కార్యకర్తలు కూడా ఏదైనా మంచి ఆలోచన చేసి వాళ్ళకు కూడా ఏదైనా ఒక దారి చూపించే మార్గంలో చేస్తాడని మన కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ ఆధారపడుకోకున్నట్ల ఆధారపడుకోకున్నట్లు అసంతృప్తిగా లేకోకున్నట్ల ప్రతి ఒక్కరూ ఇది చేసుకుంటే మనకు నాయకులు కూడా మన కార్యకర్తలు కూడా న్యాయం చేస్తాడనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జాతీయ అధ్యక్షుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జూలై రెండవ తారీఖు నుంచి సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం రాష్ట్ర లెవెల్లో పెట్టినారు. అదే ప్రకంగా మొట్టమొదటిగా దిబ్బనకల్లుకు వచ్చేసాం మనం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ. సుపరిపాలన తొలి అడుగు అంటే ఏమి? ఈ రాష్ట్రంలో మేము అధికారంకి వచ్చి వన్ ఇయర్ అయింది, ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మేము ఎలక్షన్ ముందు
ఉదయం టీవీలో చూశాను నేను. కానీ వాళ్ళ కార్యక్రమం వాళ్ళకుంటుంది, మన కార్యక్రమం మనకుంటుంది. మనము చెప్పాం, ఇవి చేశాం, ఇంకా చేసినవి చేస్తాం అని ధైర్యంగా చెప్పండి అని మన ముఖ్యమంత్రి గారు మనకు హామీ ఇచ్చారు. ఆ రకంగా మనమందరూ కూడా ఈరోజు ఈ గ్రామంలో కూడా మరి ఆ లింక్ అనేది కొద్దిగా ప్రాబ్లం ఉంది. అది ఏమైతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ మేము ఊరంతా తిరిగాం, అందరు కలిసిపోయాం, చేశామని చెప్తే ఒప్పే పరిస్థితిలో లేదు మా పార్టీ. మనం తిరిగినట్ల ప్రూఫ్ కావాలంటారు. ఆ ఇంటికి పోయి కరపత్రం ఇచ్చిన ఫోటో మేము పంపించాల. ఇది ఈ లింక్ కొద్దిగా ఈరోజు రాలేదు, కానీ ఇన్ఛార్జికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఇచ్చారు. కానీ నా ఒక్క ఫోన్తో అన్ని చేయాలంటే అది అయ్యేది కాదు. కాబట్టి ఈరోజు లాంఛనంగా స్టార్ట్ చేస్తాం. మరి రేపటి నుంచి అన్ని బూతుల్లో ఓ నాలుగైదు రోజుల్లో మొత్తం నియోజకవర్గం అంతా జరిగే రకంగా మా నాయకులందరి సహకారంతో ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సోదరులు సోదరుమణికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగా చేసే నాయకులు ఉన్నారు ఈ గ్రామంలో.
ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఈ గ్రామం. ఇప్పటి వరకు ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కానీ ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మేము ఎప్పుడు మేమే విజయం సాధించాము. అందుకే తెలుగుదేశానికి దిబ్బనకల్ అనే కంచుకోట. ఈ గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక ఐకమత్యంగా ఏ కార్యక్రమం తీసుకొచ్చినా వీళ్ళు ముందు ఉండి నడిపిస్తారు. ఇలాంటి కార్యకర్తలు నాయకులు దొరకడము మాకు కూడా ఇవన్నీ చెప్తారు కదా మీరు. ఇప్పుడు మొన్ననే చూసాం మనం, ఇంతకుముందు తల్లికి వందనం అనే దానికి టీవీల్లో వ్యంగ్యంగా మాట్లాడినారు చాలా మంది. మన ఆదోనిలోనే ఆరు మందికి ఒక ఇంట్లో ఆరు మందికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక ఏరియాలో సరిగా నాకు తెలీదు, పేపర్లో చూశాను, తొమ్మిది మందికి వచ్చింది. తొమ్మిది మంది ఒక ముస్లిం మైనార్టీ కుటుంబానికి తొమ్మిది మంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళ ఇంట్లో తొమ్మిది మందికి కూడా తల్లికి వందనం వచ్చింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా సంతోషంగా ఫీల్ అయింది ఆడబిడ్డ నిధి. అది కూడా తొందరలోనే డిసెంబర్ లోపల అది కూడా రెడీ చేస్తున్నారు. అది కూడా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు ఆడపిల్లలకి అది కూడా వస్తుంది. ఒక్కటి నిరుద్యోగ భృతి అనేది ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయర్ లో స్టార్ట్ చేస్తారు. కాబట్టి మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో అవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి కొద్దిగా ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఇవన్నీ చూసుకొని తొందరలో చేస్తాం. చేసి రేపు రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, తర్వాత Z P T C, M P P elections, municipal ఎలక్షన్లకి మా పార్టీ ఎన్డీఏ కూటమి తరఫున అందరూ సమిష్టిగా కృషి చేసి విజయం సాధించేదానికి మా నాయకులు కార్యకర్తలు అందరూ కృషి వల్ల మా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొని రావడానికి ఆదోని నియోజకవర్గము ఎప్పటికీ కంచుకోట తెలుగుదేశం అని నిరూపించేదానికి మేమందరం కష్టపడి పనిచేస్తాం. ఆ రకంగా అందరూ సహకరిస్తారని ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీడియా సోదరులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.